అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తెల్లబోయిన తెలుగు పాండిత్యం. రచన కవితా ప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? అది అతని మొదటి రాత్రి. మనోరంజకంగా అలంకరించబడినటువంటి శోభనపు గదిలోకి నవ మన్మధుల్లా ప్రవేశించిన కామేశం ఒక్కసారి గదినంతా కలియజూశాడు. లేత నీలం రంగు విద్యుత్ కాంతిలో ఆ గది గోడలు మెరిసిపోతున్నాయి. పందిరి మంచానికి పైనుంచి సన్నజాజులు, మల్లెపూల దండలు వేలాడుతున్నాయి. గది గోడలకు అందమైన పెయింటింగులు అలంకరించబడ్డాయి. మంచానికి తలగడ దిక్కున రకరకాల పళ్ళు, తినుబండారాలు చక్కగా అమర్చబడి ఉన్నాయి. ఓ పక్కగా స్టాండ్లో అగరవత్తులు మనోహరమైన పరిమళాన్ని వెదజల్లుతున్నాయి. జాజుల మల్లెపూల గుబాళింపులు అగరవత్తుల సుగంధ వీచికలతో కలిసి గుండె లోపలి అరల్లో సున్నితమైన అలజడిని కలిగిస్తున్నాయి. ఆ వాతావరణం అతనికి వింతగానూ కొత్తగానూ ఉండి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తోంది. నెమ్మదిగా ముందుకు నడిచి స్వచ్ఛంగా తెల్లగా ఉన్న మెత్తని పడకపై సగం మేను వాల్చి తలగడకు ఆనుకుని కూర్చున్నాడు. కామేశం తెలుగు లెక్చరర్. సహజంగానే ఆ సమయంలో అతను చదివిన కావ్యాలలోని, ప్రబంధాలలోని మధురమైన సన్నివేశాలు అతనికి జ్ఞాపకం వచ్చి ఒళ్ళు పులకరించినట్లయింది. అంతలో అతనికి లక్ష్మి జ్ఞాపకం వచ్చింది. ఆమెతో కాలేజీలో తన మొదటి పరిచయం, ఆ సంఘటనలు అతడి కళ్ల ముందు కదలాడాయి. కామేశం ఈ మధ్య లెక్చరర్గా కొత్తగా ఉద్యోగంలో ప్రవేశించాడు. చేరిన కొత్తలోనే, ఒక నెల కూడా కాలేదు బహుశా. ఒకరోజు ప్రిన్సిపాల్ అభ్యర్థన మేరకు ఫైనల్ వాళ్ళ స్పెషల్ తెలుగు క్లాస్కు వెళ్లాల్సి వచ్చింది. సాధారణంగా కొత్తగా వచ్చిన లెక్చరర్లకు ఫైనల్ ఇయర్ క్లాసులు అలాట్ చేయరు. నిజానికి అది తెలుగు హెడ్ సుబ్బారాయుడు గారి క్లాస్. కానీ ఆయన ఆ రోజు సెలవు. మిగతా స్టాఫ్ అందరికీ వాళ్ళ వాళ్ళ క్లాసులు ఉన్నాయి. అందువలన ఆ క్లాసు కామేశం పాలబడింది. అయితే అది అంతా ఆడపిల్లలే ఉన్న సెక్షన్. ఆడపిల్లలకి కామేశానికి కొంచెం దూరం. యూనివర్సిటీలో చదివాడన్న మాటే కానీ అతనికి ఆడపిల్లలతో ఏమాత్రం పరిచయాలు కలగలేదు. కలిగించుకోలేదంటేనే బాగుంటుంది. మొత్తం మీద జంకుతూనే క్లాస్కి వెళ్ళాడు. అయితే క్లాసులో అడుగు పెట్టిన తర్వాత కొంచెం ధైర్యం పుంజుకున్నాడు. ఉన్నది ముగ్గురే ముగ్గురు అమ్మాయిలు. ఆ రోజు చెప్పాల్సింది వరూధిని ప్రవర సంవాదం. కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయినా మొత్తం మీద బయటపడకుండా గంభీరంగా పాఠం ప్రారంభించాడు. అమ్మయ్య పర్వాలేదు అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా అమ్మాయిలు పక్కున నవ్వటం వినిపించగానే ఉలిక్కి పడ్డాడు. పాఠం ఆపి సీరియస్గా చూశాడు వాళ్ళ వంక. ఎందుకు నవ్వుతున్నారు? అతని ప్రశ్నతో వాళ్ళ నవ్వులు వెలిశాయి.
అడగవే, మోచేత్తో పొడుస్తూ అటు ఇటు ఉన్న అమ్మాయిలు మధ్య ఉన్న అమ్మాయికి సైగ చేశారు. ఆ అమ్మాయి ఓ మారు వాళ్ళ వంక మరోమారు కామేశం వంక చూస్తూ లేచి నిలబడి, సార్ ఆ గోడ దగ్గర బెంచి మీద కూర్చోమంటారా మమ్మల్ని అని గబాలన కూర్చుంది. కామేశానికి అర్థమైంది. అతని మొహం వివర్ణమైంది. తను ఆడపిల్లల వంక చూస్తూ పాఠం చెప్తే సభ్యతగా ఉండదనుకుని ఎదురుగా గోడ వైపు చూస్తూ పాఠం చెప్తున్నాడు. వీళ్లతో ఇక లాభం లేదనుకుని ఈసారి వాళ్ళ మొహాల వంకే చూస్తూ చెప్పడం మొదలెట్టాడు. కానీ మళ్ళీ మరొక ఇబ్బంది వచ్చి పడింది. ఆ మధ్యన ఉన్న అమ్మాయి ఎంతసేపు అతని కళ్ళల్లోకే చూస్తూ కూర్చుంది. పాఠం వింటుందో లేదో కూడా తెలియటం లేదు. నిజానికి కామేశం చక్కటి అందగాడు. దబ్బపండు ఛాయలో మగసిరి ఉట్టిపడుతూ ప్రబంధ నాయకుళ్లా ఉంటాడు. అంచేత అతని మొహం చూడటంలో ఆడపిల్లల తప్పు లేదు. కానీ అలా కళ్ళల్లో కళ్ళు పెట్టినట్టు తీక్షణంగా ఏదో వెతుకుతున్నట్టు చూడటం, చూస్తూ మాట్లాడటం అతనికి చచ్చే ఇబ్బందిగా ఉంది. ఆ అమ్మాయి ధైర్యానికి నిస్సంకోచానికి విస్తుపోయాడు కూడా. అప్పుడు అతను పాటున కింతులోరుత్తురే కృపారహితాత్మక అన్న పద్యానికి వ్యాఖ్యానం చెప్తున్నాడు. సార్, ఓ పక్కనున్న అమ్మాయి అడిగింది, పాటు అంటే ఏమిటి సార్? బంగపాటు అన్నాడు కామేశం భయం భయంగానే. కాదేమో సార్ టక్కునంది మధ్యలో ఉన్న అమ్మాయి. మరేమిటి అంటే రెప్పపాటు కాకూడదా సార్? రెప్పపాట ఎలా? రెప్పపాటు అంటే కళ్ళు మూసుకోవటం కదా. అయితే ఏముంది సార్, వరూధిని చాలా అందగత్తె. తనను కౌగులించుకోబోయేసరికి ప్రవరుడు కళ్ళు మూసుకుని ఆమెను తోశాడు. అంతటి తన అందాన్ని చూడకుండా కళ్ళు మూసుకోవటం అంటే వరూధిని కించపరచటమే కదా. అలా కళ్ళు మూసుకోవటాన్నే బహుశా వరూధిని భరించలేక అలా అని ఉంటుంది అని అనుకోవచ్చు కదా. కామేశానికి నోట్లోంచి మాట రాలేదు. ఉక్రోషం, ఆవేశం కలగా పులగంగా ఉవ్వెత్తున లేచాయి. ఇంతలో బెల్లయింది. గబాలన పుస్తకాలు తీసుకుని బయటకు వచ్చేశాడు. కానీ అప్పుడు ఆమె ఎర్రని చిగురాకు పెదవుల మధ్య బిగించిన నవ్వు, కళ్ళలోంచి ఉరుకుతున్న కొంటెతనం తనకీనాటికి బాగా గుర్తు. ఆ తర్వాత ఆమె చేసిన అల్లరిని కామేశం హెడ్ సుబ్బరాయుడు గారితో చెప్పాడు. ఆయన తన్మయత్వంతో కన్నులు మూసుకుని, ఆహా ఏం చెప్పిందోయ్, అది రసజ్ఞత అంటే. నీకు తెలీదోయ్, ఆ పిల్ల మంచి కవయిత్రి, రసజ్ఞురాలు. అలాంటి వాళ్లకు పాఠం చెప్పటం నిజంగా అదృష్టం ఓయ్. అందుకే కదటోయ్ కవి ఏ మెరుగు రసజ్ఞుడెరుగు అన్నారు అంటూ ఏదేదో చెప్పాడు ఆయన. ఈ ముసలాడికి ప్రతి దాంట్లోనూ రసమే కనిపిస్తుంది అని గొంతు వరకు వచ్చిన కోపాన్ని దిగమ్రింగి మనసులోనే తిట్టుకున్నాడు ఆయన్ని. ఆ తర్వాత మధ్య అమ్మాయి లక్ష్మి వాళ్ళ నాన్న తమ ఇంటికి రావటం, తమ కుటుంబంతో ఆయన పాత స్నేహాన్ని నెమరేసుకోవటం, ఆ అనుబంధాన్ని బంధుత్వంగా మార్చుకోవాలనుకోవటంతో లక్ష్మి తన అర్ధాంగి కావటం అంతా అతనికి సినిమా కథలా జరిగినట్టు అనిపించింది.
ఆలోచన నుంచి తేరుకొని కామేశం గది గుమ్మం వైపు చూశాడు. అవేమీ తెరుచుకుంటున్న జాడలు లేవు. అతని దృష్టి గోడ మీద శృంగార శాకుంతలం పెయింటింగ్ మీద పడింది. ఆ బొమ్మ ఎంత అందంగా చిత్రించబడింది. దుష్యంతుడి ముఖంలో ప్రణయోద్వేగం, శకుంతలలో తత్తరపాటు చాలా అద్భుతంగా ప్రతిఫలిస్తున్నాయి. దాన్ని అలా చూస్తూ ఉంటే అతనిలో అనేక శృంగార భావాలు అంకురించసాగాయి. పఠించిన తెలుగు ప్రబంధ సాహిత్యం అంతా అతనిని ఆవరించసాగింది. ఆమె తన కౌగిలిలో వాలినప్పుడు తను ఆమె సిగ్గులొలుకుతున్న ముఖంలో ముఖం ఉంచి రెండు చేతులతో ఆమె నునుపైన కపోలాలను మృదువుగా స్పృశిస్తూ తాంబూలంతో అరుణిమ పండిన ఆమె పెదవుల మీద మెత్తగా తీయగా ముద్దు పెట్టుకుంటే, హృదయంలో భావాలు ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంటే అతనికి ఒక్కసారిగా ఒళ్ళు పులకరించింది. హఠాత్తుగా చిన్నప్పటి సంఘటన జ్ఞాపకం వచ్చింది అతనికి. తనకప్పుడు 14 ఏళ్లుంటాయేమో. 9వ తరగతి చదువుతున్నాడు. తాముండేది కొంచెం పల్లెటూరు. తమ ఇంటికి ఎదురుగా చిన్న అడవి లాంటి ప్రదేశం ఉండేది. దాన్ని అందరూ రాజాగారి దివాణం అని పిలిచేవారు. ఏవో రెండు పాడుబడిన ఇళ్ళు తప్ప మిగతా స్థలం అంతా చెట్లు తుప్పలును, చుట్టూ గోడ అంతా శిథిలమైపోయింది. ఈత, తుమ్మ, వెలగ, కొబ్బరి చెట్లు విపరీతంగా ఉండేవి. వాటితో పాటు నిలువెత్తు ముళ్ళ కంపలు కూడా నిండి ఉండేవి. అందులో తిరుగుతూ ఉంటే నిజంగా ఒక మహారణ్యం మధ్య ఉన్నట్టుండేది. అంత పెద్ద దివాణానికి ఒక కాపలాదారుండేవాడు, నాగయ్య అని. వాడికి పెద్ద పెద్ద మీసాలుండేవి. భారీ శరీరం, చూడటానికే మహాభయంకరంగా ఉండేవాడు. చిన్న పురుగును కూడా లోపలికి రానిచ్చేవాడు కాదు. అయినా ఎలాగో అలా అతని కళ్ళు కప్పి తను తన మిత్ర బృందం అందులో యథేచ్ఛగా విహరిస్తూ ఉండేవాళ్ళు. ముఖ్యంగా సంక్రాంతి రోజుల్లో ఆ దివాణంతో తనకు చాలా పని పడేది. ఇంకా భోగి పండగ నెల పైగా ఉందనగానే తను స్నేహితులు కలిసి ఆ దివాణంలో ఒక మూలగా ఉన్న ఈత చెట్టును ఎలాగోలా కష్టపడి కూల్చేవాళ్ళు. అది నెల రోజుల్లోనూ బాగా ఎండేది. ఇంకా ముళ్ళ కంపలు, చిన్న చిన్న కొమ్మలు చాలా వాటిని ఏరి ఓ చోట భద్రంగా దాచేవాళ్ళు. భోగి రోజుకి వాటన్నిటినీ తమ ఇంటి ముందు పేర్చి పెద్ద మంట వేసేవాళ్ళు. అప్పుడు రాఘవరావు గారు తమ ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. వాళ్ళ అమ్మాయి సుబ్బలక్ష్మి, అంతా సుబ్బులు అని పిలిచేవాళ్ళు. సుబ్బులు తనకన్నా 3-4 ఏళ్ళు చిన్నది. బంధుత్వం ఏమీ లేకపోయినా వాళ్ళు తాము ఏవో వరసల్లో అభిమానంగా పిలుచుకునేవాళ్ళు. తను సుబ్బులు వాళ్ళ నాన్నని మామయ్య అని పిలిచేవాడు. సుబ్బులు తనని బావ అని పిలిచేది. చక్రాల్లాంటి కళ్ళతో బొద్దుగా ముద్దుగా ఉండే సుబ్బులకి వాళ్ళింట్లోనూ తమ ఇంట్లోనూ గారాబంగానే జరుగుతూ ఉండేది. ముఖ్యంగా ధనుర్మాసంలో సుబ్బులు పెట్టే గొబ్బిళ్లకు పూలు సంపాదించి పెట్టడం తన డ్యూటీ. దివాణంలో ముళ్ళ గోరింట పొదలు విపరీతంగా ఉండేవి. రోజు పొద్దున్నే పోయి వాటిని కోసుకొచ్చేవాడు. ఆ వంకతో తన భోగి మంటకు కావలసిన సరంజామా అంతా ఒకచోట పోగేసేవాడు కూడా.
మామూలుగానే ఆ ఏడు కూడా భోగి పండగొచ్చింది. తనకు సహజంగానే భోగి మంటల సరదా ఎక్కువ. ఆ రోజున ప్రతి సంవత్సరం కంటే పెద్ద భోగి మంట వెయ్యాలని ప్రయత్నం. అలాగే వేశారు కూడా. దాంతో ఉత్సాహం పెచ్చు పెరిగిపోయింది. అప్పటికి బాగా తెల్లారిపోయింది. కొంచెం ఎండ పొడొచ్చింది కూడా. అయినా తనకు ఉత్సాహం తగ్గలేదు. మంట చిన్నదవుతూ ఉండడం చూసి ఏదైనా కంప పట్టుకొద్దామని తను పిల్లిలాగా రహస్యంగా దివాణంలోకి దూరాడు. మామూలుగా పక్కగా వెళితే ఏ గొడవ ఉండేది కాదు. కానీ అక్కడ రాజుగారి గడ్డివాము, దాని మధ్యగా జనుము కట్టలు కనిపించగానే తనకొక చిలిపి ఆలోచన వచ్చింది. నెమ్మదిగా రెండు జనప కట్టలను వాములోంచి లాగడం మొదలెట్టాడు. కానీ ఎలా చూశాడో కాపలాదారు పెద్దగా అరిచి పట్టుకో పట్టుకో అంటూ తన వైపు పరిగెత్తుకొస్తున్నాడు. అంతే, తన ఆ కట్టలు అక్కడే వదిలేసి కాలి సత్తు కొద్దీ పరిగెత్తి సగం పడిన గోడ మీద నుంచి ఒక్క దూకు దూకి బయటపడ్డాడు. కానీ వాడు తనను వదలలేదు. అసలే తన మీద వాడికి చాలా రోజుల నుంచి గుర్రుగా ఉంది. ఆ హడావిడిలో గబగబా ఎదురుగా కనిపించిన తలుపు తోసుకుని లోపలికెళ్ళి నెమ్మదిగా గడియ పెట్టేశాడు. అది రాఘవయ్య గారింటికి ప్రహరీకి మధ్యగా ఉన్న చిన్న సందు లాంటిది. దాని తలుపు గడియ సాధారణంగా వేసే ఉంటుంది. ఎందుకంటే దాన్ని వాళ్ళు స్నానాల గది కింద ఉపయోగిస్తారు. ఎందువలనో అదృష్టం కొద్దీ అది అప్పుడు తీసే ఉంది. అమ్మయ్యా అనుకుని కళ్ళు మూసుకుని 10 క్షణాల ఆయాసం తీర్చుకుని వెనక్కి తిరిగాడు. అంతే, తన ఒళ్ళంతా ఒక్కసారిగా ఎడ్రినలిన్ వ్యాపించినట్టు అయింది. తనంతవరకు ఎరగని ఒక కొత్త దృశ్యం. సుబ్బులు తన వైపు వీపు పెట్టి అవతల వైపుగా వంగి ఏదో చేస్తోంది. ఒంటి మీద నూలు పోగులేదు. తెల్లని ఒంటి మీద నీరెండపడి వింతగా మెరుస్తోంది. విచ్చుకోబోతున్న పుష్పం, ఉప్పొంగబోతున్న యవ్వనం కంటికెదురుగా అలా ఉన్న సుబ్బులను చూసేసరికి తనలో ఏదో మైకం ప్రవేశించినట్టయింది. ఏదో ఏదో అనుభూతి, ఆరాటం, తపన, ఏదో చేయాలి, ఏమిటో సరిగ్గా తెలియని వయసు. నెమ్మదిగా వెనగ్గా వెళ్ళి గబాలన సుబ్బులు శరీరం చుట్టూ రెండు చేతులు బిగించి తన వైపుకు తిప్పుకున్నాడు. సుబ్బులు గింజుకోపోతుంటే ఎర్రగా ఉన్న ఆమె పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. ఎంత తీయగా ఉంది. ఏదో మత్తు, పారవస్యం. ఇంతలోనే లోపల నుంచి సుబ్బులు అని వాళ్ళ అమ్మ కేక వినిపించగానే తనను గట్టిగా తోసేసి లోపలికి పరిగెత్తింది. తను వణుకుతున్న శరీరంతో, అదిరే గుండెలతో మెల్లగా గడియ తీసుకుని బయటకు వచ్చేశాడు. ఇంట్లోకి వచ్చేసిన ఒక అరగంటకి స్థిమిత పడిన తర్వాత తనకేదో భయం వేసింది. సుబ్బులు వాళ్ళ ఇంట్లో తన గురించి ఏం చెప్పిందో ఆ రోజల్లా తను భయపడుతూనే ఉన్నాడు. దేవుడికి 1000 దండాలు పెట్టుకున్నాడు. భోగి మంటలు, సంబరం అంతా ఆవిరైపోయింది. చివరికి తను ఆందోళన పడినట్టు ఏమీ జరగలా. కానీ సుబ్బులు తనతో మాట్లాడటం, తనకు కనిపించడం మానేసింది. ఆ తర్వాత కొద్ది రోజులకే ట్రాన్స్ఫర్ మూలంగా వాళ్ళు మా ఊరు విడిచిపెట్టేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకే నాన్న హఠాత్తుగా పోవటంతో తను అమ్మ కూడా ఆ ఊరు వదిలేసి మావయ్య దగ్గరికి వెళ్ళిపోయారు. కానీ ఆ తీయటి తొలిముద్దు, దాని తాలూకా అనుభూతి తనను అంటిపెట్టుకుని ఉన్నాయి. ఇంకా తన స్మృతిలో మెదిలే అల్లరి పెడుతూనే ఉన్నాయి. అయినా దాంతోపాటు ఏదో వెలితి. అలికిడయ్యేసరికి ఆలోచనలు చెదిరి కళ్ళు తెరిచాడు కామేశం.
మూసిన తలుపుల దగ్గర ఆమె రెండు చేతుల పొత్తి కడుపు దగ్గరగా, చేతుల మధ్య పాల గ్లాస్తో అపరంజి బొమ్మలాగా తాను చదివిన శృంగార నాయకీమణుల విలాసాలన్నీ కలబోసిన విధంగా వయ్యారంగా నిలబడుంది తన శృంగార రసాది దేవత. ఆ నిమిషత్వంతో ఆమెను చూస్తున్నాడు కామేశం. పచ్చటి పసిమి ఛాయ, తీరైన అవయవ సౌందర్యం, పొందికగా కట్టిన తెల్లని చీర, తెల్లటి బ్లౌజు, రెండు చేతులకు నిండుగా గాజులు, శ్రీకారం లాంటి చెవులకు కొంచెం పెద్ద రింగులు, క్రావడిలాగా ఒక్క పిసరు పెద్దదిగా ఉందనిపించే నాసికకు ఒక పక్క మూడు రాళ్ల తెల్లటి ముక్కు పుడక, దాని జిగిని మించిన కళ్ళ మెరుపు వంటి నునుపు, సమమైన నుదురు మధ్యగా ఎర్రటి కళ్యాణ తిలకం, దీటైన జడ, తెల్లని జాజులు, చెక్కిలిపై చిన్న చుక్క యవ్వనాన్ని సౌందర్యాన్ని రంగరించి ఆభరణాలు అలంకరించి దుస్తులు తొడిగి నిలబెట్టినట్టుగా ఉంది ఆమె ముగ్ధ సౌందర్యం. తల వంచి నెమ్మదిగా అడుగులు అడుగేసుకుంటూ తన దగ్గరగా వచ్చి చేయి చాచింది పాల గ్లాస్తో. నవ్వొచ్చింది కామేశానికి. ఆ రోజు క్లాసులో తన నల్లరి పెట్టిన లక్ష్మేనా? మృదువుగా పాల గ్లాసు తెచ్చి పక్కన పెట్టి ఆమెను తన మీదకి లాక్కుంటూ ఆమె చెవిలో ఏదో గుసగుసలాడాడు. అతని కౌగిలిలో వాలిపోయిన ఆమె అన్నది సిగ్గుదొంతరలతో, ఇప్పుడు నేను లక్ష్మిని కాను, నీ సుబ్బుల్నే. ఆనంద పారవస్యంతో సుబ్బులు అంటూ తమకంగా ఆమె చుబుక నెత్తి గాఢంగా ఆమె అధరాన్ని చుంబించాడు. సుబ్బలక్ష్మి కళ్ళు అరమోడుపులయ్యాయి వివశత్వంతో. హఠాత్తుగా అతని చేతులు ఆమె చెంపలను వదిలేశాయి. నివ్వెరపోతూ అతని వంక చూసింది సుబ్బలక్ష్మి. ఏమైంది? అతని భుజాల మీద చేతులేసి సంకోచంగా అడిగింది. అర్థం కావట్లేదు గొణిగినట్టుగా అన్నాడు. ఏమిటి? ఆందోళనగా అడిగింది ఆమె తరచి తరచి. చివరికి తీయగా లేదు కూడబలుక్కుని అంటున్నట్టుగా అన్నాడు. అర్థం కాక అయోమయంగా చూసింది అతని వంక. ఏం తీయగా లేదు? అదే ఇప్పుడు కొంచెం సిగ్గుపడ్డట్టు ఆగాడు. ఎలాగైతే నేను లాలిచ్చి బుజ్జగించి చివరికి అసలు సంగతి రాబట్టింది లక్ష్మి ఉరఫ్ సుబ్బులు. అంతే పకాలుమని నవ్వసాగింది తెరలు తెరలుగా, అలలు అలలుగా, మనోహరంగా. మతిపోయిన వాళ్ళ తన వంక కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయిన కామేశాన్ని చూసి అతి కష్టం మీద నవ్వాపి చెప్పింది సుబ్బులు. నాకు చిన్నప్పుడు తీపి అంటే వెర్రి ఇష్టంగా ఉండేది. ఆ రోజు పొద్దున్నే అమ్మ కొత్త పంచదార పొట్లం విప్పి డబ్బాలో పోస్తుంది. నేనేమో దొంగతనంగా ఒక గుప్పెడు నోట్లో పోసుకుని స్నానాల సందులోకి వచ్చేశాను తలంటుకునే నెపంతో. ఇంతలో నువ్వు వచ్చావు. ఈసారి సిగ్గుపట్టం సుబ్బులు అంతైంది. విషయం పూర్తి చేయకుండానే చివాలున అతని గుండెల్లో మొహం దాచుకుంది, ఎర్రబడ్డ మొహంతో ముంచుకొచ్చిన సిగ్గుతో. పాపం, తన తొలిముద్దు అనుభవంతో ఇంతవరకు అధరామృతం అంటే నిజమే అనుకుంటున్న కామేశం తెలుగు పాండిత్యం తెల్లబోయింది. అదండి కథ. ఆంధ్ర సచిత్ర వారపత్రిక 1982లో ప్రచురితమైంది ఈ కథ. Thank you.